యాక్టర్ kovai Sarala గారు భారతీయ సినీ చరిత్రలో ఈ పేరొక సంచలనాన్ని సృష్టిస్తే, తమిళనాట ఈ పేరొక ప్రభంజనాన్ని సృష్టించింది. వందలాది చిత్రాల్లో విభిన్నమైనటువంటి పాత్రల్లో నటించి కోట్లాది మంది అభిమానుల హృదయాల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్న లెజెండరీ యాక్టర్ kovai Sarala గారు. kovai Sarala గారు తమిళనాడు రాష్ట్రం కోయంబత్తూరులో ఒక మలయాళీ పేద కుటుంబంలో జన్మించారు. చిన్న వయసు నుండి తమిళనాడు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి ఎంజీఆర్ సినిమాలు చూస్తూ సినిమాల వైపు ఆకర్షితురాలయ్యారని చాలా వీడియోల్లో చెప్పారు. ఆవిడ తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం ఇలా దక్షిణాది అన్ని భాషల్లో నటించి 900కు పైగా చిత్రాల్లో తన నటనతో కోట్లాది మంది అభిమానుల హృదయాల్లో చెరగని స్థానాన్ని సంపాదించుకున్నారు. kovai Sarala గారు తెలుగులో బ్రహ్మానందం గారి జోడీతో అత్యధిక చిత్రాల్లో నటించి మనందరినీ కడుపుబ్బా నవ్వించారు. ఆవిడకు తమిళనాడు రాష్ట్ర అత్యున్నత పురస్కారాలు, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన నంది పురస్కారాలు కూడా లభించాయి. ఆవిడ ఇంకా పెళ్లి చేసుకోలేదు.